హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింప్లీ అండ్ టేస్టీ బచ్చలి కూర పచ్చడి. బచ్చలి కూర పచ్చడిని మనం ఎక్కువ పప్పులో టమాటాలో వేసి వండుతాం కదా, అలా కాకుండా ఒకసారి పచ్చడి చేసి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. అప్పుడప్పుడు బచ్చలి కూర ఇలా పచ్చడి చేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ బచ్చలి కూర పచ్చడి రెసిపీ. నేను చిన్న సైజ్ కట్టలు ఒక 3 తీసుకున్నాను. చిన్న సైజ్ కట్టలు 3 తీసుకున్నాను కదా. మనం వీటిని చక్కగా నీట్గా వాష్ చేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకుందాం మనం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను బచ్చలి కూరని. అంతే, ఇప్పుడు మనకి 3 కట్టలకు సరిపడా పచ్చిమిర్చి తీసుకుందాం. పచ్చిమిర్చి కూడా తీసేసుకొని కడిగి మనం పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను నేను. వీటిని కూడా చక్కగా కడిగి మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చీలు అనేది పైన తొడిమెలు ఉంటాయి కదా ఫ్రెండ్స్ పచ్చిమిర్చివి, అవి తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. పచ్చడికి కావాల్సినవి ఇప్పుడు నేను మీకు చూపించి నేను వీటిని తీసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు 4-5 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను. కొంచెం జీలకర్ర, 2 స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని కూడా కొన్ని వాటర్ వేసి నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్, తొందరగా మిక్సీలో మిక్సీ అవుతుందని. కాబట్టి ఇప్పుడు మనం ఇవన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, బచ్చలి కూర కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం పచ్చిమిర్చిని కూడా ఇవి తీసేసుకుందాం. పచ్చిమిర్చి తొడిమలు కూడా తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఒక చిన్న కళాయి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని మనకి కావాల్సినంత నూనె వేసుకుందాం. కావాల్సినంత నూనె వేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చిలు కూడా ఇప్పుడు నూనె వేడైంది. ఈ పచ్చిమిర్చిలను కూడా మనం తీసుకొని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక 3 to 4 minutes fry చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, చిటపట అంటున్నాయి. ఇప్పుడు కొంచెం ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి. సో ఇప్పుడు మనం వీటిని ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఫ్రై అయిన పచ్చిమిర్చిల్ని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. కొంచెం చల్లారాకనే వేసుకోండి ఫ్రెండ్స్ పచ్చిమిర్చి.
మొత్తం పచ్చిమిర్చి వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా. 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా నేను. 1 స్పూన్ ఉంచేసుకుంటున్నా. జీలకర్ర కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, ఇవి కూడా మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇంకా 5-6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు ఉంది కదా ఫ్రెండ్స్, అవి కూడా వాటర్ వంపేసి ఆ చింతపండు మొత్తం అందులో వేసేసుకుందాం. వాటర్ అనేది తీసేయండి ఫ్రెండ్స్, చింతపండు కూడా అందులో వేసేసుకోండి. ఇప్పుడు మనం వేసేసుకున్నాం కదా, ఇవన్నీ పచ్చడికి కావాల్సినవన్నీ వేసేసుకున్నాం. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోలేదు ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసేసుకుందాం. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నా. మీకు కావాల్సినంత మీరు రుచి చూసుకొని వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర ఉంది కదా, దీన్ని కూడా మనం ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లోనే. ఫ్రెండ్స్, బచ్చల కూర కూడా కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, బచ్చల కూర కూడా మనం వేసేసుకున్నాం కదా, మనకు ఫ్రై అవుతూ ఉంటుంది. ఇది కూడా 3 to 4 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. ఆకుకూర తొందరగానే మగ్గిపోతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక 2 మినిట్స్ ఉంచేసుకుందాం మనం. ఇంతలో మనం ఇందాక మిక్సీ పెట్టుకున్నాం కదా అన్నీ, ఇది కూడా మనం మిక్సీ చేసి పక్కన పెట్టేసుకుందాం. నేను కచ్చాపచ్చాగానే పట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఇది మిక్సీ అయింది. నెక్స్ట్ ఇప్పుడు మనకి బచ్చల కూర కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. చూద్దాం మనం ఇప్పుడు ఒకసారి. ఫ్రెండ్స్, మనకి బచ్చల కూర కూడా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు ఇంక ఇది మనం ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆపేద్దాం. ఇది కాస్త చల్లారాక మనం మిక్సీ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్లోకి మనం బచ్చల కూర కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఓన్లీ ఒక్కటేసారి ఇట్లా గ్రైండ్ చేసేసుకొని కచ్చా పచ్చాగానే ఉంచుకోండి ఫ్రెండ్స్.
చూడండి, ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకున్నాం కదా. చూడండి, బాగా మెత్తగా పేస్ట్ అవ్వద్దు, టేస్ట్ ఉండదు అనమాట పచ్చడి. సో ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక 4 ఎండుమిర్చి. ఇవి తీసి పక్కన పెట్టుకున్నాం కదా మనం. ఇప్పుడు మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కళాయిలో ఆయిల్ ఇందాకే ఉంది కదా ఫ్రెండ్స్, ఇది కొంచెం వేడయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని ఆవాలు వేసుకుందాం మనం. ఆవాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఫ్రై అవుతున్నాయి ఇవి. నెక్స్ట్ ఇప్పుడు మనం జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం ఇందాక 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి కూడా ఇట్లా దంచుకొని అందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా నేను. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నా. ఒకసారి మనం నెక్స్ట్ ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడి కూడా ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. ఫ్రెండ్స్, మనకి ఫ్రై అయిపోయింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఎంతో కమ్మనైన ఎంతో టేస్టీ అనిపించే బచ్చలి కూర పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు కూడా నేను చేసిన విధంగా మీరు కూడా ఒకసారి బచ్చలి కూర పచ్చడిని ట్రై చేసి చెప్పండి కామెంట్ బాక్స్లో ఎలా ఉందనేది. అంతే, చూడండి, చూస్తుంటేనే ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి. సో ఫ్రెండ్స్, నేను చేసిన బచ్చలి కూర పచ్చడి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నాకు మెన్షన్ చేయండి తప్పకుండా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. Bye friends.